ఎస్కేప్ అయ్యారు. మళ్ళీ ఏ విధంగా వాళ్ళని పట్టుకునేంత వరకు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ట్రాక్ చేయడం జరిగింది. ఇందులో మొత్తంగా మనం ఈ నేరంలో పన్నెండు మంది నేరస్తులని, అంటే మర్డర్లో ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళైతేమి, మర్డర్ ప్రణాళికలో పాల్గొన్న వాళ్ళు, మర్డర్కు సహకరించిన వాళ్ళందరినీ మనం నేరస్తులుగా పెట్టడం జరిగింది. ఇందులో ప్రధానమైనటువంటి నేరస్తుడు మాతంగి మధు, ఇత ఆలియాస్ కర్రె మధు. ఇతను ఎన్టీఆర్ కాలనీ సూర్యాపేటలో ఉంటాడు. ఇతను మృతుని కత్తితోటి దాడి చేయడం జరిగింది. పెద్ది లింగస్వామి ఫ్లవర్ డెకరేషన్ వర్క్ చేస్తాడు, అన్నా దురై నగర్కి సూర్యాపేటకు చెందినవాడు. ఇతను కూడా మృతుణ్ణి కత్తితోటి దాడి చేయడం జరిగింది. చెవుల నరేష్ క్యాటరింగ్ వర్క్ చేస్తున్నాడు, సీతారాంపురం సూర్యాపేట టౌన్. ఇతడు జక్కి సతీష్ అలియాస్ టిప్పర్ సత్తి, ఇతను క్యాటరింగ్ వర్క్ చేస్తాడు, జైజే నగర్ సూర్యాపేట్. ఇతడు కూడా కత్తితోటి దాడి చేయడం జరిగింది. బాషిగుంపుల సతీష్ అలియాస్ కేసారం సతీష్, ఇతను కూడా కేసారం గ్రామం, ఇతను కూడా గొడ్డలతోటి దాడి చేయడం జరిగింది. ఈ నేరస్తులతో పాటుగా ఈ యొక్క మృతుని యొక్క కదలికలను, సంచారాన్ని అందించే విధంగా నేరళ్ళ శ్రీరాములు.